నేను ఈరోజు మీకు హోమ్ మేడ్ పాప్కార్న్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. పాప్కార్న్ సీడ్స్, పసుపు, ఆయిల్, సాల్ట్. ఇప్పుడు పాప్కార్న్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పాప్కార్న్ చేయడానికి నేను ఈ కుక్కర్ని వాడుతున్నానండి. మీ దగ్గర కుక్కర్ ఉంటే మీరు అది వాడండి, లేకపోతే ఏదైనా మందంగా ఉండే గిన్నె అయినా లిడ్ ఉన్నదైనా ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకుందాం. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసిన తర్వాత పాప్కార్న్ సీడ్స్ని వేద్దాం. సీడ్స్ వేసిన తర్వాత ఒకసారి తిప్పండి. తిప్పిన తర్వాత ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఈ సాల్ట్ వేస్తే కొంచెం టేస్ట్ అనేది వస్తుంది, లేకపోతే పాప్కార్న్స్ అనేవి చప్పగా ఉంటాయి, తినడానికి అంత బాగోవు. ఇప్పుడు బాగా తిప్పండి. ఇంకో విషయం ఏంటంటే ఇందులో పసుపు వేసేటప్పుడు ఫస్ట్లో వేయకండి, లాస్ట్లో వేయండి. ఎందుకంటే ఫస్ట్ పసుపు వేస్తే మాడిపోతాయి, అంత కలర్ కూడా రావు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. టూ మినిట్స్కి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఫస్ట్ పసుపు వేద్దాం. పసుపు వేసి ఒకసారి తిప్పేసి మనం లిడ్ పెట్టేసుకుందాం. నేను లిడ్ పెట్టేసానండి. పాప్కార్న్స్ వస్తున్నాయి, సౌండ్ వినిపిస్తుంది. పాప్కార్న్స్ రెడీ అయినాయండి. సౌండ్ అనేది ఆగిపోయింది. మనకి ఎలా తెలిసిద్దంటే ఆ పాప్కార్న్స్ అవి వచ్చేసినాయి అనే విషయం విజిల్లో నుంచి ఆ ప్రెషర్ అనేది బయటకు వస్తుందండి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి పాప్కార్న్స్ ఎలా వచ్చినాయో చూద్దాం. నేను స్టవ్ ఆఫ్ చేశానండి. ఇప్పుడు చూద్దాం పాప్కార్న్స్ని. చూసారా, చాలా టేస్టీగా ఉండే పాప్కార్న్స్ రెడీ అయినాయండి. పాప్కార్న్ సీడ్స్ అనేవి బయట మనకి షాపుల్లో దొరుకుతాయి. తెచ్చుకొని ఇంట్లోనే త్రీ మినిట్స్లో పాప్కార్న్ చేసేసుకోండి. బయట షాపుల్లో అవి పాప్కార్న్స్ చాలా రోజులు స్టోర్ ఉంటాయి, అవి హెల్త్కి అంత మంచిది కాదు. సో ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. రెసిపీ నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.